విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ చొరవతో రాష్ట్రంలో వాట్సాప్ గవర్నెన్స్ విధానం అందుబాటులోకి వచ్చిన సంగతి తెలిసిందే ఈ విధానాన్ని ప్రజల్లోకి మరింత బలంగా తీసుకెళ్లేందుకు ప్రభుత్వం సంకల్పించింది ఈ నెల పదహైదు నుంచి వాట్సాప్ గవర్నెన్స్ పై ప్రజలకు అవగాహన కలిగించే కార్యక్రమం చేపట్టనున్నారు గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి వాట్సాప్ గవర్నెన్స్ సేవలను ఎలా పొందాలనే విషయంపై ప్రజలకు వివరించనున్నారు ఫోన్ లో ఎట్లైతే ఈ రోజు బటన్ భోజనం ఇంటికి వస్తుందో బటన్ నొక్కితే టాక్సీ ఇంటికి వస్తుందో మీరు బటన్ బీసీ సర్టిఫికేట్ అందజేసే బాధ్యత నేను తీసుకుంటాను కానీ ఒక బటన్ ఎందుకు ప్రభుత్వం మీ మీ దగ్గరికి రావట్లేదు ఆ ఛాలెంజ్ నేను స్వీకరిస్తున్నానని నానాడు చెప్పాను అందుకే ఈరోజు మన మిత్ర ప్రజల చేతిలోనే ప్రభుత్వం ప్రజల చేతిలో పాలన మాది ప్రజా ప్రభుత్వం ఈ నినాదంతో ఈ రోజు ఇది మేము ప్రారంభిస్తాం జరుగుతుంది యువగలం పాదయాత్రలో అడుగడుగున ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు నేరుగా తెలుసుకునే నాకు అవకాశం కలిగింది దుగ్గిరాల మండలంలో ఎంపీటీసీ గారు పోటీ చేస్తుంటే సర్టిఫికేట్ ఆనాడు ఇవ్వలేదు కావాలని బీసీ సర్టిఫికేట్ ఇవ్వలేదు సో ఆ రోజు నాకు అర్థమైంది సిస్టంలో ఒక లోపం ఉంది ఇది కరెక్ట్ చేయాలి